హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Indian home cooking channel. ఈరోజు మీకోసం కోడిగుడ్డు బిళ్ళ కర్రీ ఎగురండి. ఇది చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది, ఇది సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం 4 పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. అలాగే 2 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కోసుకోవాలి. ఇది అల్లం పేస్ట్ అండి. ఒక 5 గుడ్లు తీసుకున్నామండి. మీ ఇష్టం అండి, ఎన్ని గుడ్లైనా తీసుకోవచ్చు. ముందుగా మనం పొయ్యి మీద బాణలి ఉంచుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒక గరిటె నూనె వేసుకుని మొత్తం అంతా కలుపుకుని దోరగా వేగేంత వరకు ఉంచుకోవాలండి. ఇలా దోరగా వేగేంత వరకు ఉంచుకుని మూత పెట్టేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు టైం పడుతుందండి. ఇలా దోరగా వేగగానే అల్లం పేస్ట్ ఉంది కదండి, అల్లం పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన అంతా పోయేంత వరకు మొత్తం అంతా కలుపుకోవాలండి. దీనికోసం ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. అలాగే మనం కొద్దిగా దోరగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు అండి, అలాగే కొద్దిగా ఉప్పు అండి, అలాగే ఒక చెంచా కారం అండి, లేదంటే 2 చెంచాలండి, తగినంతగా వేసుకోవాలి. ఒక చెంచా కారం అండి. మొత్తం అంతా వేసుకుని కలుపుకోవాలండి. ఇలా గరిటెతో మొత్తం అంతా గరిటెతో కలిపేసుకుని వేడి నీళ్ళు అండి, వేడి నీళ్ళు తీసుకుని మొత్తం అంతా ములిగేంత వరకు వేసేయాలండి. ఇలా వేడి నీళ్ళు మొత్తం వేసేయాలండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మరిగించుకోవాలండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఇలా మరిగిపోవాలండి. మరిగిపోయిన తర్వాత కోడిగుడ్లను తీసుకుని కోడిగుడ్డు పగలగొట్టుకుని ఇలా బిళ్ళ కింద వేసుకోవాలండి. ఇలా బిల్ల బిల్లల కింద వేసుకోవాలి. బాగుంటుందండి కర్రీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. బాగుంటుందండి కర్రీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది కోడిగుడ్లు వేసేసుకున్నాం కదండి. ఇలా మూత ఒరుగ్గా పెట్టుకోవాలండి. ఒరుగ్గా పెట్టుకుని ఒక పావుగంట సేపు ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ఇలా దగ్గరికి నీరు వచ్చేస్తుందండి. కాసేపు ఉంచుకుని నీరంతా పోయేంత వరకు ఉంచుకుని దింపేసుకుంటే కూర కర్రీ రెడీ అయిపోద్దండి. ఎందుకంటే దగ్గర వచ్చేస్తుంది. అయిపోయినట్టేనండి కర్రీ. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మీకోసం వస్తూ ఉంటాయండి. ఓకే, thank you అండి.